పండుగ వేళల్లో మరొకసారి గోదావరి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. కాకినాడ జిల్లాకు సంబంధించి ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం సార్లంక గ్రామంలో దాదాపు 40 నివాసాలు పూరిపాకలు ఉంటాయి. అందులో దాదాపు 38 పూరిపాకలు అగ్నికి ఆహుతైనట్టుగా దాదాపు నివాసాలన్నీ కూడా సమాచారం అందుతుంది. అయితే ఈ గ్యాస్కు సంబంధించి లీక్ అయి గ్యాస్ బండ పేలడంతో ఇలాంటి ఘటన జరిగిందని కొందరు, షార్ట్ సర్క్యూట్తో జరిగి ఉండొచ్చని ఇంకొందరు చెబుతున్నారు. ఏది ఏమైనా పండుగల నేపథ్యంలో ఇక మరొక రోజులో భోగి పండుగ ఉన్న నేపథ్యంలో ఇలా గ్రామంలో ఒక విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. రౌతులపూడి మండల వ్యాప్తంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 38 నివాసాలు పూరిపాకలంతా కూడా పూర్తిగా అగ్ని మంటల్లో చిక్కుకుపోయిన పరిస్థితి నెలకొంది. ఒక్కసారిగా మంటలు చూసిన భయాందోళనతో నివాసంలో ఉన్న ప్రజలంతా కూడా కట్టు బట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి నెలకొంది. నివాసంలో ఉన్న దాదాపుగా అంత సామాగ్రి, చిన్న టీవీ, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఫ్రిడ్జ్, వస్త్రాలు ఇలా అన్నీ కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైపోయిన పరిస్థితి నెలకొంది. ఇల్లు దాటి ఇల్లుకు వెళ్ళలేకుండా రహదారిపైనే నిప్పు రవ్వలన్నీ కూడా రోడ్డుపైనే ఉండిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. పండుగ వేళలో ఒక విచారకర ఘటనగా చెప్పుకోవచ్చు. ఫైర్ అధికారులు ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు, అదుపు చేసే ప్రయత్నం చేశారు. అప్పటికే అవి దాదాపుగా కాలిపోయినట్టు మనకి సమాచారం అందుతుంది. ఈ సహాయక చర్యల్లో కూటమి నేతలంతా కూడా పాల్గొని ఆర్పేందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అప్పటికే గ్రామం అంతా కూడా ఈ మంటలు వ్యాపించిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అయితే ఈ ఫైర్ ఎలా ప్రారంభమైంది ఏంటి అనేది అయితే మాత్రం పూర్తిగా తెలియరాలేదు. ఇప్పుడు కొన్న సమాచారం మేరకు ఈ గ్యాస్ బండ సంబంధించి పేలడం, ఆపై మంటలు వ్యాపించేంటూ కొందరు చెబుతున్నారు. మరోపక్క షార్ట్ సర్క్యూట్ కారణంగా కూడా అయి ఉండొచ్చని ఇంకొందరు చెబుతున్నారు. ఏదేమైనా ఘటన ఎలా జరిగిందన్న తెలియాల్సింది. ఏది ఏమైనా పండుగ వేళల్లో గోదావరి జిల్లాలో మరో అగ్ని ప్రమాదం 38 నివాసాలను ఆ కుటుంబస్తులను కూడా కన్నీరు పెడుతుందని చెప్పుకోవచ్చు. ఘటనా ప్రాంతానికి ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభతో పాటు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ వీరంతా కూడా చేరుకుంటున్నారు. రాత్రి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో విషాద ఛాయలు మరొకసారి కాకినాడ జిల్లా వ్యాప్తంగా అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. కట్టుబట్టలతో రోడ్డుపైకి వచ్చి గడ్డ చలిలో అదే బట్టలతో ఉండాల్సిన దయనీయ పరిస్థితి కాకినాడ జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు.